Hrithik Roshan and Kangana Ranaut మధ్యన జరుగుతున్న లీగల్ వార్ గురించి మనందరికీ అన్ని విషయాలు తెలిసినవే. రకరకాల ట్విస్ట్లతో నడుస్తున్న ఈ వ్యవహారంలో రోజు రోజు పక్కవారి జోక్యం ఎక్కువైపోతోంది. ఇక కంగనా రనౌత్ చాలా డేరింగ్ గా ఒక కేసు పెట్టడం, అలాగే ఎంతటికైనా వెళ్లి పోరాడటానికి సిద్ధపడటం చాలా పెద్ద విషయమని, ఆమె కరేష్ కు నేను జై కొట్టకుండా ఉండలేనని ఆ మధ్యన స్టేట్మెంట్ ఇచ్చింది కహానీ బ్యూటీ Vidya Balan. అసలు కోర్టులో ఉన్న విషయంలో నేను వేలు పెట్టను, కానీ కంగనాను మాత్రం అప్రిషియేట్ చేస్తున్నా, ఆమె పోరాట పటిమ నచ్చింది అనేసింది. అయితే ఇప్పుడు విద్యా మాటలతో హృతిక్ హర్ట్ అయ్యాడని తెలుస్తోంది. అయితే అందుకు ప్రతీకారంగా వెంటనే కాబిల్ అనే బడా బడ్జెట్ సినిమా విషయంలో చుక్కలు చూపిస్తున్నాడట హృతిక్. ఎందుకంటే ఆ సినిమా ప్రొడ్యూసర్ ఎవరో కాదు, Vidya Balan మొగుడు Disney India CEO Siddharth Roy Kapur. Hrithik ఇక్కడ సినిమా షూటింగ్ లేట్ చేస్తుండటంతో ఇప్పుడు సిద్ధు అండ్ విద్య మధ్య గొడవ జరుగుతున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా ఇద్దరి మధ్య జరుగుతున్న గొడవలో మూడో వ్యక్తి అనవసరంగా దూరితే రిజల్ట్ ఎలా ఉంటుందో Vidya Balan కి బాగా అర్థమై ఉంటుందన్నమాట. గత ఏడాది సమ్మర్ సీజన్ లో తెలుగు ప్రేక్షకులకు బిగ్గెస్ట్ బొనాన్జా ఖాయమని అనుకున్నారంతా. బాహుబలి వేసవికే వస్తుందని, శ్రీమంతుడు కూడా ఈ సీజన్లోనే సందడి చేస్తుందని, ఇంకా సన్ ఆఫ్ సత్యమూర్తి, లయన్ లాంటి సినిమాలతో వేసవి వేడెక్కిపోతుందని ఆశించారు తెలుగు ప్రేక్షకులు. కానీ బాహుబలి, శ్రీమంతుడు వేసవి బరిలోంచి తప్పుకున్నాయి. లయన్ పెద్ద డిజాస్టర్ అయింది. చివరికి యావరేజ్ టాక్ తో మొదలైన సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమానే వేసవి విజేతగా నిలిచింది. డివైడ్ టాక్ తోనే ఆ సినిమా 50 కోట్లకు పైగా వసూలు సాధించి బన్నీ స్టామినాను రుజువు చేసింది.